హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం pizza షాప్కి వచ్చాం. మిట్ట మధ్యాహ్నం బాగా ఎండగా ఉంది. ఇప్పుడేంటి pizza తింటున్నారు వీళ్ళు పిచ్చోళ్ళ అనుకోవచ్చు. పైకి మాత్రం pizza షాప్లో ఉంటుంది, కానీ లోపల చాలా చాలా ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం వెళ్ళి చూసేద్దాము, వచ్చేయండి. కొన్ని కొన్ని షాకింగ్గా అనిపించాయి అనమాట గుజరాత్ వచ్చిన తర్వాత. ఇక్కడ pizza షాప్ అని పైన పేరు, కానీ లోపల ఉండేవి మాత్రం వేరు. సో ఇగో Williams John's pizza pizza shop అనుకుని చెప్పేసి వచ్చిన 8 మంత్స్లో సర్లే ఈవినింగ్ స్నాక్స్ కదా అని చెప్పేసి pizza కోసం కూడా రాలేదు. పక్క పక్కన షాప్ చూసుకున్నాం, కానీ లోపలికి వస్తే కానీ అర్థం కాలేదు మాకు లోపల ఏముందనేది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. మా పిల్లలు ముందే రెడీ అయిపోయారు. వచ్చేయండి వచ్చేయండి. టైం 1 o'clock అయింది, 1:30 అయింది టైం. లోపల ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఇప్పుడు. ఫుల్ రష్ ఉంది. ఎంతమంది అని అడుగుతున్నారు ఈయన. ఫుల్ బిజీ బిజీగా ఉంది. మనం వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదు, మెల్లగా మనం వీడియో తీద్దాము. సో ప్రస్తుతం మనకి ఇచ్చిన సీట్ ఇది. దా కూర్చో. సరే తెచ్చుకున్నావులే, కూర్చో. ఓకే కూర్చో, అటు వచ్చి కూర్చో. pizza షాప్ అని వచ్చాం కదా, కానీ ఈ pizza షాప్ లోనే 60 రకాల ఐటమ్స్ ఉన్నాయి, దానికన్నా ఎక్కువే ఉన్నాయి. సండే అవడంతో ఫుల్ బిజీగా ఉంది. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో స్టార్టింగ్ నుంచి చూసేద్దాం మనం, వచ్చేయండి.
ఇక్కడ అన్లిమిటెడ్ అనమాట. మనం ఏంటంటే 60 రకాల ఐటమ్స్ తినచ్చు. నెక్స్ట్ 6 రకాల pizza లు ఉంటాయి, అవి కూడా తినచ్చు. cool drinks, ice creams మన ఇష్టం వచ్చినట్టు తినచ్చు, ఎంత కావాలంటే అంత. ప్లేట్ వచ్చేసి పెద్దవాళ్ళకేమో 234 రూపీస్, చిన్నపిల్లలకేమో 169 రూపీస్. 4 years వరకు ఫ్రీ అనమాట. సో ఇవన్నీ కేక్లో టైప్స్, చాక్లెట్ కేక్ అని, స్ట్రాబెర్రీ కేక్ అని, వెనీలా కేక్ అని చాలా చాలా రకాలు ఉన్నాయి. సో ఇవన్నీ కేక్స్. నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, చాలా గందరగోళంగా ఉంది కదా అక్కడ వినిపించక. సో ఇవన్నీ మనకి starters అనమాట. ఎన్ని రకాల starters ఉన్నాయంటే అసలు ఈ స్టార్టర్స్తోనే ఫస్ట్ ఫుల్ అయిపోతుంది, అందుకని pizza లు ఎక్కువ తినలేము. సో ఇవన్నీ చూడండి starters అనమాట. నెక్స్ట్ ఇది శనగలు చాట్ చేసుకుంటాం కదా మనం, ఆనియన్స్ వేసి ఉడకబెట్టి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ శనగలు రెండు మిక్స్ అయ్యింది. ఇదేమో పల్లీ చాట్ లాగా.
నెక్స్ట్ ఇదేమో చిప్స్ చాట్, ఆ పక్కన కనిపిస్తుంది కదా, ఈ పక్కన కనిపించేది చిప్స్ చాట్. పాపడ్స్ అన్నీ మొత్తం మిక్స్ చేసేసి చింపేసి వాటిని చిప్స్ చాట్ కింద చెప్తున్నారు. Next vegetable chaat. Next దీని పేరేంటో నాకైతే తెలియదు, మంచూరియా బాల్స్లో ఉన్నాయి కానీ అది మంచూరియా కాదు, ఇది కూడా నాకు తెలియదు దీని పేరేంటో. నెక్స్ట్ ఇది ఏంటంటే ఏదో సూప్ లాంటిది, వాటర్ మెలోను. నెక్స్ట్ ఇవన్నీ పాస్తా, నూడిల్స్, ఇవేమో మొలకలు, మొలకల్లో కూడా ఆనియన్స్ అవి వేసేసి మనకి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్దీ food కూడా. నెక్స్ట్ ఇవన్నీ వెజిటేబుల్స్, మొత్తం ఎక్కువ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఇవే అనమాట దీంట్లో. హెల్త్కి కూడా మంచిది, మనం తిన్న ప్రాబ్లం అయితే ఏం ఉండదు. సో ఈ starters ఫస్ట్ ఫుల్ అయిపోతాయి మనకి. ఎక్కువ పాస్తాలో రకాలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇక్కడికే మీకు 20 వరకు చూపించేసాను, ఒక లైన్ 10, ఒక లైన్ 10 ఉన్నాయి 20 వరకు. నెక్స్ట్ మ్యాగీ, నెక్స్ట్ ఇదేదో తెలియదు మనకి. నెక్స్ట్ ఇవి కూడా చిప్స్ అన్నమాట, మైదా పిండితో చేస్తారు ఇవి, ఆ చిప్స్ ఇవి. నెక్స్ట్ ఇందాక రోస్టెడ్ బన్ చెప్పాను కదా, అది విడిగా బన్. నెక్స్ట్ ఇది పాస్తా, ఇది కూడా పాస్తా. నెక్స్ట్ ఇవి ఫింగర్స్, చిప్స్ అన్నీ ఫ్రై చేసినవి. నెక్స్ట్ ఇవి కూడా chips, popcorn. Next French fries, ఆ తర్వాత ఏమో మళ్ళీ పాస్తా, నూడిల్స్, మంచూరియా. మంచూరియా అంటే నాకు చాలా చాలా ఇష్టం. బయట మంచూరియా కొనాలంటే 150 లేనిదే లేదు కదా ఇక్కడ. సో 230 అంటే నాకు బెస్ట్ ప్రైస్ అనిపించింది వెజిటేబుల్ బిర్యానీ. సో ఇవన్నీ ఇలా లైన్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇవి కూడా ఒక 20 20 అయ్యాయి. సో 10 10 20 అక్కడికి ఒక 40 వరకు అయ్యాయి. నెక్స్ట్ టమాటా సూపు, ఇది వచ్చేసి హాట్ అండ్ సోర్ సూప్, చాలా చాలా టేస్టీ అయితే ఉంది, super ఉంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇక్కడ బౌల్స్ స్పూన్స్ ఉన్నాయి కదా, దాంట్లో సర్వ్ చేసుకుని మనకి ఇష్టం వచ్చినవి తీసుకెళ్ళడమే. సో అన్లిమిటెడ్, మనం ఎక్కువగా పెట్టుకుని కూడా తెచ్చుకోలేము, మనం కొన్ని తినేసరికి మనకు ఫుల్ అయిపోతుంది. సండే అవడంతో ఫుల్ జనాలు ఉన్నారు, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేదంటే డైరెక్ట్గా తీసాను కానీ నాకు ఆ గోల్లో డిస్టర్బెన్స్ అనిపించింది, మీరు కూడా ఇంట్రెస్ట్గా చూడరన్న ఉద్దేశంతో నేను ఇలా విడిగా తీసాను మళ్ళీ వాయిస్ ఇచ్చి. సో సర్వ్ చేయడానికి pizza అవి సర్వ్ చేయడానికి బాయ్స్ అది ఉన్నారు. కూల్ డ్రింకులు కూడా అన్లిమిటెడ్, మా వాళ్ళు అయితే అప్పుడే తెచ్చేసుకుని పెట్టుకుని తినేస్తున్నారు చూడండి. పాస్తా తెచ్చుకున్నారు. మా పాప అయితే కేక్లే, ఇంకా అక్కడికి వెళ్తే ఇంకేం తిందు, pizza ముక్క తింటుంది, ఆ కేకులు తింటుంది, నూడిల్స్ తెచ్చుకుంది, కానీ అవి ఏం కదలవు లాస్ట్కి. ఆ cool drinks వాటితోనే మనకి ఫుల్ అయిపోతుంది, ఎంత కావాలంటే అంత. బయట చూసారా ఎంత బాగుందో. సో ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో మాకు అర్థం కాలేదు, కానీ ఓకే ఇది బెస్ట్ ప్రైస్కి మనకి వచ్చింది, అన్లిమిటెడ్, ఎంత కావాలంటే అంత తినచ్చు అనిపించింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి, దేనికి ఇది బాగాలేదు టేస్ట్ అనిపించడానికి లేదు, అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చింది వాళ్ళు ఎక్కువ సర్వ్ చేసుకునేవాళ్ళు.
సో ఇంకా అదే మర్చిపోయానని చెప్పేసి మా పాప వెళ్ళిపోయింది. ఇలా ఇలా అయితే మనం తినేసాం. నేను మంచూరియా అయితే పెట్టించుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే చాట్, శనగల చాటు, నెక్స్ట్ పల్లీ చాట్ ఇవన్నీ పెట్టుకున్నాను. వాయిస్ అయితే తీస్తా. సూప్ అయితే super ఉంది. సూప్ గురించే నేను చెప్తున్నా, చాలా బాగా నచ్చింది నాకు. సూప్ కూడా మనం బయట కొనాలంటే 150 రూపీస్ లేనిది సూప్ అయితే లేదు కదా. మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఆంధ్ర సైడ్ అయినా ఎక్కడైనా ఎక్కడైనా 150 లేనిదే సూప్ అయితే లేదు. నెక్స్ట్ pizza మీద వేసుకోవడానికి వాళ్ళు చిల్లీ ఫ్లెక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లెక్స్, నెక్స్ట్ మిరియాలు అవి ఇవి అన్నీ ఇచ్చారు. సో వాటర్ బాటిల్ కూడా ఇంక్లూడెడ్ అనమాట దాంట్లో. ఇలా అయితే మేము ఫుల్గా లాగించేసాము. cool drinks అవి కూడా మనకి నచ్చినప్పుడు తీసుకోవచ్చు. ఒకసారి పెట్టాలంటే గ్యాస్ అది పోతుంది కదా. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ప్రతి వీకెండ్ వెళ్దాం అంటున్నారు, కానీ ఇలా బయట pizza లు అవి ఇవి అలవాటు చేయడం కరెక్ట్ కాదు కదా, అందుకని ప్రతి వీకెండ్ కాదు మంత్లీ ఒకసారి అయితే వెళ్దాము అని చెప్పేసి అన్నాము. బాగా నచ్చింది అనమాట pizza తింటున్నారు వీళ్ళిద్దరికి. మా పాపకి ఏంటంటే 4 ఇయర్స్ కాబట్టి దానికి లేదు, మా బాబుకి తీసుకున్నారు. సో అది కూడా లాగిచ్చేస్తుంది. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మనం విడిగా మనం ప్లేట్ బయట ఆర్డర్ ఇచ్చుకోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. ఇక్కడ ఫ్రెండ్స్ని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పార్టీ ఇచ్చామంటే అన్లిమిటెడ్గా 250లో పర్ హెడ్ మనకి లంచ్ అయినా డిన్నర్ అయినా అంతా అయిపోతుంది. సో ఇక్కడ చాలా పార్టీస్ అలాగే జరుగుతూ ఉంటాయి. starters అన్నీ ఫుల్గా తినేసాము. ఇప్పుడు ఏంటంటే pizza ఇచ్చే ముందు మనకి రోస్టెడ్ చీజ్ బ్రెడ్ ఇస్తారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే, నెయ్యిలో వేయించి ఇస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంది. వీళ్ళందరూ బర్త్డే పిల్లలు అనమాట. గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇచ్చారు. సో వాళ్ళదే మొత్తం ఈ రోజంతా ఎంటర్టైన్మెంట్. ఈ విధంగా ఇక్కడ పార్టీలు జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ food కూడా చాలా చాలా బాగుంది అని చెప్పేసి అన్నా కదా. ఈసారి ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు మీకు తెలుస్తూ ఉంటాయి, బయట బోర్డ్స్ అవి కూడా కనిపిస్తూ ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ ఇంకా ice creams తీసుకొచ్చేసారు. మన food అంతా అయిపోయింది, ice cream తీసుకొచ్చారు. మా పిల్లలైతే 2-3 లాగించేశారు. మ్యారేజెస్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడైనా ఫస్ట్ ice cream ice cream అంటారు కదా, ఇక్కడ కూడా ఫస్ట్ నుంచి ice cream అన్నారు, కానీ తింటే కానీ వాళ్ళు ఇవ్వమని చెప్పేసి అన్నారు. సో అంతా అయిన తర్వాత ice creams అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంది. pizza చూసారా, నేను స్టార్టింగ్లో చూపించలేదు మీకు. వాళ్ళది అయిపోయింది, మాకు ఇప్పుడు సర్వ్ చేయడానికని వచ్చారు. చీజ్ pizza, నెక్స్ట్ ఏంటంటే వెజిటబుల్ pizza, ప్లెయిన్ pizza, చాలా టైప్స్ pizza ఉన్నాయి. రోస్టెడ్ pizza అంట. రోస్టెడ్ pizza నేను ఎప్పుడూ తినలేదు. ఆ రోస్టెడ్ ఏంటంటే మనకి ఇప్పుడు మనం దాన్ని బేకరీస్లోను వాటిల్లోనూ మనం పఫ్ఫులు తింటూ ఉంటాం కదా, పఫ్కి ఎలాగైతే పౌడర్ పౌడర్ లాగా రోస్ట్ కింద ఉంటుందో అలా చీజ్, అలా pizza అనమాట. చీజ్ పైన ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఆయన నాకైతే సర్వ్ చేసి వెళ్ళారు ఒకటి. బాగా నచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఇలాంటివి ట్రై చేయండి. ఒకవేళ ఇక్కడికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో కూడా ఇలాంటివి ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి. అన్లిమిటెడ్ అని ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మనీ కూడా సేవ్ అవుతుంది. సో ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే like చేయండి, share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ రోజుతోటి మనకి ఇలా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇంకా మంచి మంచి వీడియోస్లో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. pizza చూడండి, లుక్ వైజ్ కూడా చాలా చాలా సూపర్గా కనిపిస్తుంది కదా. ఇది కార్న్ pizza అనమాట. చాలా బాగుంది. వెజిటబుల్స్ కార్న్ వేసి ఒక pizza, ఓన్లీ వెజిటబుల్స్ తోటి ఒక pizza. మా హస్బెండ్కి అయితే ఫుల్ అయిపోయింది, నా వల్ల కాదు ఇంకా అంటున్నారు. starters తోనే ఫుల్ అయిపోయింది. ఒక 1 పీస్ 2 పీస్ కన్నా మనం pizza లు ఎక్కువ తినలేము. మా పాప అయితే ఘోరంగా చేస్తుంది. Ice cream, popcorn, cool drink అన్నీ మిక్స్ చేసేసి. సో ఇది ఇలా మన డే గడిచింది. ice creams అయితే నాకు కూడా వచ్చేసాయి. తినేసి మనం ఇంకా వెళ్ళిపోదాం. బిల్ పే చేసేసాము, 780 అయింది. పెద్దవాళ్ళకేమో ట్యాక్స్తో కలిపి 250, చిన్నపిల్లలకి ట్యాక్స్తో కలిపి 200. సో అక్కడికి 700 అయింది. మా పాపకి ఒక 80 రూపీస్ అయితే విడిగా వేశారు, ఎందుకంటే pizza అవి కూడా తిన్నారు కదా అని చెప్పేసి. ఇలా అయితే మా బిల్ అయిపోయింది.